నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే చామంతి మొక్కల్నే మనం ఈ వర్షాకాలంలో నాటుకుంటే మన తోటంతా కూడా చామంతి మొక్కలతో నిండిపోతుంది. మరి వచ్చేయండి చూసేద్దాం. ఇవి మన లంకలో వ్యవసాయంలో వేసిన రకాలండి. ఒకటి వైటు, ఒకటి ఎల్లో. ఇవి ఈ సమయంలో నాటుకుంటే మనకి తోటంతా కూడా పెద్ద పెద్ద చెట్లు అవి పువ్వులు బాగా పూస్తాయండి. మనం కొన్న సమయంలో మొగ్గలతో ఉన్నప్పుడు మనీ మనీ నాటుకోవటానికి కుదరదు. ఇలా పాత మొక్కలు ఉన్నా ఇలా మనం నాటుకోవచ్చండి. నేను పొలం నుంచి తేగానే దీన్ని చక్కగా తానమైతే చేయించేశానండి. చక్కటి కటింగ్ చేసి మనం ఇసుకలో నాటుకుంటే చక్కగా 10 రోజుల నాటికే మనకి ఇవి వస్తాయి. వేర్లతో సంబంధం లేదండి, ఇవి మనకి కొమ్మలే నాటేస్తాయి. అయితే ముదర కొమ్మలు అంతగా మనకు కాదండి, ఇలాంటి నేత కొమ్మలు మాత్రమే నాటుకుంటే చక్కటి ఏర్లు పోసుకుంటుంది. ఈ ముదిరి కొమ్మ కంటే నేత కొమ్మే బాగా వస్తుంది. అయితే మనం ఇసుకలో నాటుకుందామండి. దీనికి ప్రాసెస్ కూడా మొన్న నేను బంతినారు వేసినప్పుడు చెప్పలేదు మీకు, ఇప్పుడు నేను చూపిస్తాను. పక్కనే తమ్ముడు ఇల్లు కడుతున్నాడు కదండి, ఆ ఇసుకైతే తీసుకున్నానండి. ఈ ఇసుకలోనైతే మనకి తొందరగా నాటుకుంటున్నాయి. ఈ ఇసుకనే మనం శుభ్రంగా కడుగుదామండి. ఇది మనకి ఇలా కడగటం వలన వేర్లు చక్కగా పోసుకుంటాయండి. మనకి మట్టి ధూళి ఉంటే కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. అందుకే మనం శుభ్రంగా తేట నీళ్ళు వచ్చేదరికి కడుగుదాము. కడగటానికి చాలా సులువండి. గిన్నెలో నేను ఇసుక వేశాను కదా, ఇలా దారగా ఉంచేసానండి. రంగు మారే వరకు కూడా ఈ కుళాయి నీళ్ళు ఇలా కిందకంటూ పోతే మనకే చక్కగా తెల్లటి నీళ్ళు వస్తాయండి. మనం బియ్యం కడిగినట్టు ఏం కడగవసరం లేదండి. ఈ నీళ్ళు కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. తేట నీళ్ళు వచ్చే వరకు ఉంటే సరిపోతుంది. లేదు అంటే 2-3 సార్లు మనం కడిగి వార్చుకోవాలి. అలా చేస్తాం వలన మనకి ప్రతి మొక్క కూడా కుళ్ళిపోకుండా మొక్క వేర్లు రావటానికి ఉపయోగపడుతుంది. నేనైతే మొన్నైతేనండి మీకు ఇవన్నీ చూపించలేదని ఈ వీడియోలో వివరంగా చెప్దామన్న ఉద్దేశంతో చూపిస్తున్నానండి. సేమ్ బంతి మొక్కలు ఎలాగైతే నాటుకున్నామో అదే మాదిరిగా మనం ఇక్కడ నాటుకుంటామండి. దానికి దీనికి ఒకటే ప్రాసెస్. కాకపోతే మొన్న మీకు ఈ వివరంగా చెప్పలేదన్న ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం చామంతి మొక్కలండి, బుట్ట చామంతి తయారు చేస్తున్నారు కదండి, అది ఇప్పుడే చెయ్యాలండి. చూశారు కదా, తేటగా వచ్చాయి. ఇలా వచ్చిన నీళ్లు లోపలికంటే గిన్నె పట్టుకెళ్ళాలంటే చాలా బరువుగా ఉంటుంది. కావాలంటే లోపల మనం నీళ్లు వేసుకోవచ్చు. కిందకైతే వంచేసానండి. నీళ్ళన్నీ ఓడిపోతే మనకి ఈ డబ్బా కొంచెం తేలిగ్గా వెళ్తుంది. లేదంటే ఇది బరువు మొయ్యాలంటే ఒక ఇద్దరు మనుషులైతే సాయం రావాలి, అంత బరువు ఉందండి. ఇలా వార్చేసాను, అన్నం వార్చినట్టు వార్చేసాను. ఇది పట్టుకుని వెళ్ళి మనం మొక్కలనైతే నాటుకుందాం. అయితే ఇక్కడ నేను ఎక్కువ ఉన్నాయండి చామంతి కొమ్మలు, అవన్నీ వేయితే చాలా వస్తాయని అనుకుంటున్నాను. మరి మీకు అందరికీ పనిచేస్తాను, వచ్చేయండి, కౌరంపుతాను. చూసారా, ఈ ట్రై అయితే తీసుకున్నానండి. దీనికి కన్నాలు ఉన్నాయి కదా, దీనికి ఒక సంచి అయితే కుట్టాను. ఆ సంచి ఏంటనుకుంటున్నారో, మనం యాపిల్ మొక్కలు అయితే తెచ్చాం కదండి, కట్ చేసి చింపి పారేసాం కదా, దాన్ని సంచిగా కుట్టాను. దానికి సరిపడగా కొలతలు తీసుకుని ఇప్పుడు మనం వీటిని అన్నిటినీ కూడా కటింగ్ అయితే చేద్దామండి. చేసి చిగుర్లు లాంటివే బాగా వస్తాయండి. ఇవి ముదర కొమ్మలో వేర్లు వచ్చే కంటే మనకి ఒక జాన కొమ్మ అయితే చిగురు కరెక్ట్గా వస్తుంది. వీటిలన్నిటిని కూడా మనం బుట్ట మనకి చామంతులు చేస్తున్నారు కదండి, అలాంటివి చేద్దాము. ఈ సైజు కుండీలు తెచ్చుకున్నా సరిపోతుంది. మనకే కుండీలు అయితే లేవండోయ్, తెద్దామండి. మనీ మనం చామంతి మొక్కలు వచ్చేసరికి కుండీలు అయితే పట్టుకొద్దాము. చూసారా, ఇదంతా కూడా మనకి డస్ట్ అయితే పట్టేస్తుంది. వీటిని అన్నిటిని ఒకరోజు తానం అయితే చేయించాలి. నేను చక్కగా ఈ కొమ్మలన్నీ కూడా కట్ చేస్తున్నానండి. అలానే బంతి కూడా చాలా బాగా వచ్చింది, మీకు మరో వీడియోలో చూపిస్తాను. మరి పెట్టినవి అన్నీ రావాలని రూల్ అయితే లేవండి, కానీ ఒక 100 కొమ్మలు పెట్టామనుకోండి, కనీసం మనకు ఒక 50 కొమ్మలన్నా వస్తాయి. ఓకే కదండి. అలా మనం ఒక ప్లాన్ వేసుకుంటే చక్కగా ఉన్న వాటిని పెంచుకోవచ్చు. లేదండి ఇవన్నీ మేము చేయలేము అనుకున్న వారు చక్కగా మన నర్సరీలో కొనుక్కోవచ్చు. వాళ్ళు కూడా బతకాలి కదండి. అయితే మరి కొనుక్కోలేని వారికి ఐడియా చెప్పాలి కదా, అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎప్పటి నుంచో మా వారికి చెప్తే ఇప్పటికైతే వచ్చాయండి. ఇవి 2 రంగులు అన్నారు, ఒకటి వైటు, ఒకటి ఎల్లో. ఇవి వ్యవసాయంలో వేసే చామంతులేనండి. వీటి పేర్లు కూడా ఏదో చెప్పారండి. మనం లంకలో వ్యవసాయం చేస్తున్నాం కదండి, అక్కడ పక్క తోట తమ్ముడైతే వేశాడండి. ఆ గడ్డిలో ఉన్నాయి. అసలు చామంతులు ఉండవండి, వాళ్ళు పచ్చగడ్డికి వేసిన మూలనండి మనకి దొరికాయి, లేదంటే దున్నేస్తుంటారు. తీసి పారేసి మరో రకం పంట వేస్తారు. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడానండి మనం చిన్న చిన్న కొమ్మలు ఎందుకు కట్ చేస్తున్నామంటే అండి, చిన్న కొమ్మలకే బాగా వేర్లు వస్తున్నాయి. అలా మట్టిలో కంటే ఈ ఇసుకలోనే ఏర్లు బాగా వస్తున్నాయి. ఇదే కాదండి, నేను బంతి వేశాను కదా, అవి కూడా చాలా బాగా వచ్చాయి చూశారు కదా. అలానే ఇవి నాటుకుందాం. అయితే ఈ ఇసుకను మాత్రం మీరు ఎవరైనా చేసేటప్పుడు మనం శుభ్రంగా చేసి మాత్రమే వేసుకోండి, లేదంటే మాత్రం బతకటం కొంచెం కష్టంగా ఉంది. అలానే ఎండుటాకు, కొన్ని ముదరటాకులు ఇవన్నీ కూడా తీసేద్దామండి. తీసేసి వేద్దాం. అలానే మా మినీ గార్డెన్లో కూడా ఇంకా కొన్ని మొక్కలను అయితే పెంచాలండి. ఈ బల్లలు అయితే బాగానే అమరినాయి, కానీ కొన్ని కుండీలు కొన్ని మొక్కల్ని కూడా వేయాలి. ఇక్కడ ఎండ తక్కువ ఉంటుందండి, మనం ఎక్కువ ఆకులే పెరిగేవి వేసుకుంటే మంచిది. అలానే ఇన్ని చామంతి మొక్కలు ఉన్నాయి కదండి, ఒక తోట అవుతుందంటారా? మన తోటలో మొత్తం అంతా కూడా వేసేయాలండి. మీకు ఇంకా వివరంగా చూపిస్తాను. చూసారా, ఇలాంటి నేత కొమ్మలే బాగా వస్తాయండి. దానికి ఒక రెండు ఆకు ఉండేటట్టు చూసుకుంటున్నానండి. కత్మా అన్నీ కూడా తీసేస్తున్నా. అలానే ఇవి కొంచెం వడిలినట్టు ఉన్నాయి కదండి, ఒక 10 నిమిషాలు ఈ నీటిలో వేస్తే అండి చక్కగా మనకే వస్తాయి. మీకు కుదిరితే కలబంద కూడా రాసుకోండి. కలబంద రాసిన కొమ్మ ప్రతి కొమ్మ కూడా సులువుగా పెరుగుతుంది. లేదు అంటే కలబంద నీటిలో వేసి ఆ నీళ్ళని మన ఇసుకలో కొంచెం చిలకరించినా కూడా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నేనైతే నీటిలో చిన్న కలబందనే కట్ చేసి వేశాను. వేసి ఈ నీళ్ళకైతే చిలకరిద్దాం. ఇలా చేయటం వలన మనకి మొక్కలకి ఏ ఇబ్బంది లేకుండా అవి తొందరగా నాటుకుంటాయి. అలానే మనం పసుపు నీళ్ళు కూడా బాగా పనికొస్తాయండి. తర్వాత 10 రోజులు పోయాక ఏ కారణం చేతన్నా మొక్కలు వెయ్యలేకపోతే మొక్క అయితే డల్ అవుతుంది. అందుకు మనం కరెక్ట్గా 10 రోజులు చూసుకునండి, మట్టి అది రెడీ చేసుకుని చక్కగా కుండీలకి ఎత్తి రెడీగా ఉంచుదామండి. మనకే ఇందులో అన్నీ కూడా బతకటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది ఇసుకలో. చూసారు కదా, ఒక్క 10 నిమిషాల నీటిలో వేస్తే అండి అవి కాండం అంతా కూడా కొంచెం నీళ్లు పీల్చుకుని మొక్క బతకటానికి వేరు పోసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇలా అన్నీ కూడా నేను నీటిలో అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ నీళ్లు కొట్టాను, అయినా సరే నీటిలో వేయటం వలన కొంచెం ఊపిరి పీల్చుకుంటుందండి. ఇప్పుడు ఇసుక ఉంది కదండి, ఈ ఇసుకలో మనం కొంచెం వాటర్ అయితే వేద్దామండి. చిన్న 4 ముక్కల కలబంద నీళ్ళు వేసిన నీళ్ళు ఆ చిలకరించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అన్ని కొమ్మలు వేసేద్దామండి. అలాగే మనకు 2 రంగులు ఉన్నాయి కదండి, దీనికి ఒక ప్లాన్ అయితే ఆలోచించాను. అవి ఇవి కూడా ఇందులోనే వేసేద్దాము. అన్నిటికీ కుండీలు కావాలంటే కష్టం కదండి. పెద్ద మొక్కలు పెద్ద పెద్ద కొమ్మలు తీసానండి, వస్తాయో రావో డౌట్ కానీ చూద్దాము. కానీ ఈ చిన్న కొమ్మలన్నీ కూడా వస్తాయండి. పెద్ద కొమ్మలు రావటానికి కొంచెం కష్టమే. చూద్దామండి, ఒక ట్రై చేద్దాము. రేపన్న రోజుని ఇది సక్సెస్ అయిందంటే ఇవి కూడా వస్తాయని చెప్పడానికి కూడా ఉండాలి కదా. అలా ఇవన్నీ కూడా చిన్న చిన్న ఒక అంగుళం గ్యాప్లో గుచ్చుతున్నానండి. అలానే మనం వీటికండి 2 రోజులకు ఒకసారి, రోజుకు ఒకసారి ఇలా తడుపుతూ ఉండాలండి. దీనికి పూర్తిగా ఎండ తగలకూడదు, నీడనే ఉండాలి. మనం ఒక పైన అయితే ఒక కవర్ అయితే చేద్దాము. ఇదే ట్రై లాంటిది ఒకటి ఉంది, అదైనా తిరిగేసి దబ్బలించవచ్చు, లేదంటే ఒక సంచిని కవర్ చేద్దామండి. చేసి ప్రతిరోజు కొంచెం నీళ్ళు అయితే మాత్రం పైనుంచి చిలకరించాలి. చిలకరించటం వలన ఆ మొక్కలో వేర్లు పోసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇసుకైతే ఆరనివ్వకూడదండి. అలా అని మనకి కింద నుంచి కన్నాలు ఉండాలి. ఆ కన్నాలు ఉంటే దాంట్లోంచి నీళ్ళైతే వెళ్ళిపోతాయి. ఇవి ఆల్రెడీ మనం మొక్కలు వేసిన కవరే కాబట్టి అన్ని కన్నాలు ఉన్నాయండి, మనకి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇలా మనం ఇసుకలోని ఏదో ఒక ప్లాన్ అయితే ఉంటుందండి. ఆ ప్లాన్ ఫాలో అవుతే ఏ మొక్క అయినా సరే చాలా బాగా పెరుగుతుంది. చూసారు కదా, చక్కటి ఈ మొక్కలన్నీ కూడా బతకాలని నేను 10 మందికి పంచాలని గట్టిగా అనుకోండి, మరి పంచేద్దాం. అలానే ఈ చామంతే కాదండి, మన తోటలో బంతి కూడా బాగానే ఉంది. మీకు మరో వీడియోలో చూపిస్తాను. ఇలా మనం కొమ్మలతో వేసుకోవటమే కాదండి, ప్రతి మొక్కకి కూడా ఒక ఆలోచనతో చేసుకోవాలి. లేకపోతే ఇంకాస్త ఇసుక తేవాలి, ఇంకొక కుండీ కావాలి. ఇదిగోనండి, వీటికైతే నేను దడైతే కట్టేస్తున్నాను. ఇవి అవి కలర్ కలిసిపోకుండా చూసారా, ఒక కంచె అయితే వేసేసానండి దానికి దీనికి. ఆ కలర్ వేరు, ఈ కలర్ వేరు. ఇది అసలు తక్కువగా ఉందండి, కలిసిపోతే ఎలా మని ఎవరికైనా పంచేటప్పుడు ఇవి వెళ్ళిపోతే ఎలా. అలాగే తామర మొక్కలకైతే జరిగిందండి. నేను రెండు రంగులు తెచ్చాను, ఒక ఫ్రెండ్కి ఇచ్చాను, వారికి వెళ్ళిపోయింది. రెండు కూడా వేరే రంగు, మన దగ్గర ఉన్నదే పసుపు రంగు, అలా అవుతుందండి. అందుకే నేను వీటిని చక్కగా ఏర్పాటు అయితే చేశాను. చక్కగా మనం దడి కట్టాం కదండి, ఈ పక్కన పెడదాం. అలానే ఎవరికైనా ఇచ్చేటప్పుడు కూడా మనకి ఎక్కువ ఏవి ఉన్నాయో అవి ఇచ్చుకుంటూ ఇది ఒకటి ఇస్తే అది రెండు ఇవ్వచ్చు. ఇలా ప్లాన్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఇలా దడైతే కట్టేసానండి, కంచి కట్టేశాను. వీటిల్లో మనం వీటిని గుచ్చేద్దాము. మనకి తాజాగా ఉన్నాయంటే ఎక్కువ బతుకుతాయండి. ఓడింది అంటే మాత్రం కాండం నీరు లేకపోతే మాత్రం చిగుర్లు పట్టడానికి ఇబ్బంది పడుతుందండి. మొన్న బంతి మొక్కలు కూడా అలా అయినాయి, బాగున్నాయి మాత్రమే చిగుర్లు వచ్చాయి. కొంచెం వాడిన కొమ్మలన్నీ కూడా కొంచెం డల్ అయిపోయినాయి, అవి బతకటం కొంచెం కష్టమండి. కానీ చామంతులు మాత్రం చాలా బాగున్నాయి. మా తమ్ముడు thank you నా కోసం పని కట్టుకుని ఇవి ఇచ్చినందుకు. ఇవి మనం కొనుక్కుంటామండి, కొనుక్కునేసప్పటికే మొగ్గలు వచ్చేస్తాయి, పువ్వులు పూసాక కొనుక్కుంటాం. వాటిని కొమ్మలు తీసినా వాటి పువ్వులు ఉంటాయి కాబట్టి కొమ్మలు కట్ చేయలేము. తర్వాత ఇలా ఉండటం వలనండి ఇవి ఎదిగాక మన బుసీగా చెట్టును బాగా పెంచాక అప్పుడు మొగ్గలు వేస్తాయి కాబట్టి కొంచెం బలంగా పెరుగుతాయి. పువ్వులు వచ్చాక మనం మొక్కలకి ఎంత బలం చేసినా బలమైతే ఉండదండి, నీరసంగానే ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా వేర్లు అయితే పట్టేయాలి, మన తోటంతా కూడా వేసేయాలి అని నాకు ఎప్పుడెప్పుడు ఎదుగుతుందా, ఎప్పుడు వేద్దామా అన్నంత కంగారుగా అయితే ఉందండి ఈ చామంతులు. గత సంవత్సరం అండి చాలా రంగులైతే కొన్నాను, కానీ ఒక్కటి బతకలేదండి, అన్నీ చనిపోయాయి. కిందకి తెచ్చాను, అవి కూడా చనిపోయాయి.
ఇవే పని మీద ఉండం కదండి, ఎన్ని మొక్కలు వేసినా అన్నీ కూడా సంవత్సరంలో పోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. చూసారా, ఇవన్నీ కూడా ఇలా గుచ్చేసాను కదండి. మనం ఇవి కిందే పెడదామండి. ఇక నేను ఈ ఇసుక అది మోసుకుని వెళ్ళలేక నేను ఇంకా ఈ మినీ గార్డెన్లోనే వీడియో అయితే చేయటం జరిగిందండి. అయినా ఇవాళ కొన్ని ఆర్డర్లు కూడా ఉన్నాయి, అవి ఆల్రెడీ మా వారైతే కడుతున్నారు. నేనైతే లిస్ట్ చదువుతున్నాను, వీడియో చేస్తూ లిస్ట్ చెప్తున్నానండి మా వారికి. ఇలా ఇక్కడే మనం కుళాయి దగ్గరే పెట్టానండి. 2 కర్రలు అయితే గుచ్చాను ఒక పక్క, ఇలా క్రాస్గా అయితే వేసేస్తున్నాను. ఇక మనం ఒక రోజు విడిచి రోజు చూస్తే సరిపోతుందండి. నీడను ఉంది కాబట్టి, ఎండలో ఉంటే మాత్రం రోజు వెయ్యాలి. ఇది నీడనే కాబట్టి రోజు విడిచి రోజు నీళ్ళేస్తే సరిపోతుంది. మనకి ఇక్కడే ఉంటుంది కాబట్టి మాటి మాటికి చూసుకోవచ్చు. ఇలా ఇక్కడ ఆర్డర్ చేస్తున్నానండి, అక్కడ వీడియో అయిపోతుంది. ఇదండి నా పని. ఎప్పుడు అసలు వీడియో సమయంలోనే సరిపోవట్లేదంటే ఇది పెట్టుకున్నాక అస్సలు ఖాళీగా ఉండట్లేదండి. అబ్బబ్బా, ఇవి ఎంతైనా నేను ఎంతో కొంత రావాల్సి వస్తుంది. చూసారు కదా, తప్పదండి మరి, ఒప్పుకున్నాక చెయ్యాలి కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. Bye bye.